శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ ఓబీ పనులను పలువురు సింగపూర్ గ్రామస్తులు కాంగ్రెస్ నాయకులతో కలిసి అడ్డుకున్నారు.
శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ ఓబీ పనులు సింగపూర్ గ్రామ పొలిమేర వరకు చేరుకున్నాయి. గ్రామ శివార్లోని ఎస్సీ కాలనీ వద్ద బుధవారం ఓబీ పనులను కొనసాగించారు. ఈ క్రమంలో అక్కడ ఉన్న పలు ఖాళీ ఇండ్లను కూల్చివేస్తూ ఓబీ పనులు నిర్వహించారు. విషయం తెలుసుకున్న పలువురు భూ నిర్వాసితులు మాజీ ఎంపీటీసీ బండారు సుధాకర్కు తెలియజేయడంతో ఆయనతో పాటు కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు భూపతి శ్రీనివాస్, నాయకులు సుర్మిల వేణు, శ్రీపతి మల్లయ్య, మూర్తి, గెల్లు మల్లేష్తో పాటు గ్రామానికి చెందిన తోట కిష్టయ్య తదితరులు అక్కడికి చేరుకొని ఓబీ వెలికితీత పనులను అడ్డుకున్నారు. పూర్తి స్థాయిలో పరిహారం అందించిన తర్వాతనే పనులు కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో అక్కడున్న ఎస్ఎన్పిసి సిబ్బందికి వీరి మధ్య తోపులాట జరిగింది. శ్రీరాంపూర్ ఎస్ఐ మంగిలాల్, సిఐ బిల్లా కోటేశ్వర్, సింగరేణి అధికారులు వారితో మాట్లాడారు. సింగరేణి రెవెన్యూ అధికారులను సంప్రదించి సమస్యలు పరిష్కరించుకోవాలని, ఇలా పనులు అడ్డుకోవడం సరికాదని సూచించారు. ఈ సందర్భంగా పలువురు భూ నిర్వాసితులు వారికి తమ గోడును వెళ్లబోసుకున్నారు. పనులను అడ్డుకున్న తోటకిష్టయ్య, బండారి సుధాకర్తో పాటు ఇరువురిని పోలీస్ స్టేషన్కు తరలించారు.
నా పేరు పంగజయ. పట్ట పేపర్ ఇవ్వలేదు, నంబర్ ఇచ్చిండ్రు, పట్ట పేపర్ ఇవ్వలేదు. ఇల్లు ఖాళీ చేస్తే పట్ట పేపర్ ఇస్తామంటారు. ఇప్పుడు పట్ట పేపర్ మాకు ఇవ్వలేదు, ఇల్లు ఖాళీ చేసి మేము ఏడుండు అంటే ఆఫీసులు ఉండమంటారు. రెండు సంవత్సరాల కింద అందరికీ పట్ట పేపర్ ఇచ్చి ఇంతవరకు మాకు పట్ట పేపర్ ఇవ్వలేదు. కేసులు ఉన్నదానికి కొన్ని రోజులు అన్ని ఆధారాలన్నీ ఉన్నా కూడా ఒక ఒక లిస్టులో ఇల్లు ఉన్నది, అన్నీ వచ్చినాయి, ఒక లిస్టులో ఇల్లే లేదని పెట్టిండ్రు. ఇక నిన్న మేము తిరిగితే మీ ఇల్లు లేదమ్మా మీరు అని ఒక ఒకడు చెప్పిండు. ఆర్డీ ఆఫీస్కి పోమంటే ఆర్డీ ఆఫీస్కి పోయినాం, ఆడ మీ ఇల్లే లేదన్నారు. అన్న వాళ్ళు ఆ పైళ్ళు అనేది పిత్తే ఉన్నది, ఇల్లు ఉన్నది కానీ మీరు డబ్బుల కోసం కట్టుకున్నట్టున్నది, మాకు ప్లాట్ లేదు, జీవో లేదు, మా బిడ్డకు ఇల్లు రాలేదు, మాకు ఇంకా బోర్ రాలేదు, ఒకటి పొత్తుల బావి ఉంటే ఆ పొత్తుల బావి కూడా మాకు రాలేదు. అవన్నీ పోయినా మంచిది కానీ మాకు ప్లాట్ అయితే ఇవ్వాలి కదా, ప్లాట్ కూడా మాకు ఇవ్వలేదు.
నా పేరు సిద్ధం తిరుపతి. నా కొడుకు ఆరోగ్యం బాగాలేక క్యాన్సర్ వచ్చి చనిపోయిండు, బోన్ క్యాన్సర్ వచ్చి. నేను సర్వేకి వచ్చినప్పుడు అటెండ్ కాలేదని నాకు జీవో ఇవ్వలేదు, ప్లాట్ ఇవ్వలేదు. ఎక్కడ దాదాపు పది సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నా. ఆర్డీఓ లెటర్ పెట్టినా, సింగరేణిలో లెటర్ పెట్టినా, ఏమన్నా అంటే మాకు ఇల్లు డబ్బులు వచ్చినాయి, ప్లాట్ ఇవ్వమంటే ఇది లేదు అది లేదు అని అంటారు సార్. ఇన్ని సంవత్సరాల పాటు ఎవరు ఏ లీడర్ దగ్గర పోయినా కూడా ఇది అది అని చెప్పుడు తప్ప ఇప్పటి వరకు మాకు అసలు న్యాయం జరగలేదు సార్.
మల్లేషు, తండ్రి పేరు రాజయ్య. నాది ఇల్లు ఉన్నది. ఇల్లు నేను అన్నీ ఉన్నా డోజర్ తోటి దొబ్బి దొబ్బితే నేను పరాట్లో పానం కాపాడుకున్నా. నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, నా దగ్గర రానిస్తలేరు, దేకుతలేరు, నాకు న్యాయం జరుగుతలేదు, నాకు నష్టపరిహారం కట్టేయాలి, నాకు నాకు ఈడ పాన భయం ఉంది, డోజర్ తోటి దొబ్బుతుంటారు.
నిన్న రాత్రి అర్ధరాత్రి వేళలో సింగరేణి ఓసిపోయి అధికారులు వచ్చేసి దీని డోజర్తోని ఏదైతే మాకు సంబంధిత ఇండ్లు మా సింగపూర్ ఇండ్లు ఉన్నాయో వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇల్లు కూలగొట్టడం జరిగింది. దీనికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈ నంబర్లు మళ్ళీ పాపం చాలాసార్లు పేపర్లు రెండు వేల ఆరు నుంచి రెండు వేల ట్యాక్స్ కట్టే పేపర్లు ఉన్నాయి. మీకు ఇక ఈ జయకోల వాళ్ళ బిడ్డది కూడా వీళ్ళకి కూడా రెండు వేల ఆరు నుంచి ట్యాక్స్ పేపర్లు ఉన్నాయి. అయినా కూడా సంబంధిత అధికారులతో మేము తిరిగి ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా కూడా మాకు పట్టించుకున్న నాయకులు లేరు, పట్టించుకున్న అధికారులు లేరు. అదే ఎంఆర్ వరకు ఆర్డీ వరకు అంటారు, ఆర్డీ వరకు జీఎం వరకు అంటారు, జీఎం వరకు కలెక్టర్ వరకు. గత పదిహేళ్ళ ఉంది మేము కలెక్టర్ దగ్గర జేసీ గారి దగ్గర ఎన్నోసార్లు మీటింగ్ అటెండ్ చేసినాం. అయినా కూడా మాకు ఇవరకు నష్టపరిహారం రాలేదు. దాన్ని అలాంటి ఎంతోమందికి జీవో రాలేదు, ఇంకా ఎంతోమందికి ఇప్పటివరకు పూర్తిగా నష్టపరిహారం అందలేదు. అదే వ్యవసాయ భూముల్లో కొంతమేరకు డబ్బులు రాలేదు, ఇప్పుడు వ్యవసాయ బావులు రాలేదు. ఇప్పుడు తప్పి తప్పిపోయిన ఇల్లు ఇప్పటికి కూడా మేము మీకు ఒకటే మేము చెప్పేది మీడియాపూర్వకంగా ఏంటంటే ఇప్పటికి కూడా మా ఇల్లు ఇళ్ళకు నష్టపరిహారం రాలేదు కనుక ఇంటి నెంబర్ సహా మీకు ఇస్తాం మేము. మీరు వచ్చేసి ఒక డబ్బులు పెట్టాను మాకు చెప్పండి, మాకు ఎవరికి ఇచ్చినా చెప్పండి, మేము దాన్ని బట్టి మేము అధికారులు మీ బియ్యం పెట్టి ఉంటాం, మీకు కోఆపరేట్ చేస్తాం, మాకు డబ్బులు ఇప్పేయండి. ఎందుకంటే రాత్రి మీరు ఓసీపీ మన ఇది మట్టి తీయనికి మీరు వచ్చి తీసిన ఏముంటుంది చెప్పండి. ఇక్కడ పక్క పక్కన ఇండ్లు ఉన్నాయి, ఆ శబ్దం ఇల్లు ఊలిపోతుంది, ఆ శబ్దాలకు దుమ్మస్తున్నది. ఇప్పటికే ఎంతోమంది క్యాన్సర్ బారిన పడిపోయారు. ఈ మీకు ఎంతవరకు మీరు కరెక్ట్ ఇది? నేను అడిగేది ఒకటే, మిమ్మల్ని ఇలాంటివి చేస్తే పెద్ద మొత్తం ధర్నా చేస్తాం, పెద్ద మొత్తం మొత్తం సింగరేణి వ్యాప్తంగా మేము మొత్తం అడుగుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే పూర్తి నష్ట నష్టపరిహారం ఉందో ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఆరు రకాల్లో ప్లాట్ కేటాయించారు. అప్పుడు కొంతమేరకు ఆ ల్యాండ్ కిరికిరి ఉండే, ఆ విజయలక్ష్మి కిరికిరి ఉన్నప్పుడు అప్పుడు కిరికిరి అని చెప్పేసి ఇన్ని రోజులు పట్టాలు ఇవ్వలేదు. మేము నష్టపోయింది మేము మేము డబ్బులు ఇవ్వాల్సిన అవసరం మీకేమున్నది? మేము డబ్బులు ఇస్తే మీరు పట్టాలు ఇస్తారా? ఏదైతే ఉన్నాయో మాకు పూర్తి స్థాయి ఇప్పుడు మాకు పట్టాలు ఉన్నా కానీ ఇవన్నీ కానీ ఒకసారి మా ఊళ్ళో మీటింగ్ పెట్టండి, మా ఊళ్ళో మీటింగ్ పెట్టి ఎవరు రాలో మేము చెప్పేస్తాం, మీకు వాళ్ళకి ఇప్పేయండి. ఇప్పించిన తర్వాత మీరు పని స్టార్ట్ చేసుకోరు. అదే రకం మటుకు ఇక్కడ ఏదైతే మీరు మట్టి తీసి చేసినారనుకో ఇంటి పక్క పొంటి మేము మాత్రం ఊరుకునేది మీకు హెచ్చరిస్తున్నాం.
కింద లక్ష ఐదు వేలు లక్ష ఎనభై ఇరవై వేలు అని చెప్పి ఇండ్లున్న భూములు కాడికెళ్ళి మొత్తం అవార్డు చేసి ఇండ్ల భూమి ఇండ్లు ఇవ్వనట్టు సృష్టించిండ్రు సింగరేణి. సృష్టించి వాళ్ళు మొన్నదాకా కూడా ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడ్డ దాని మీద కూడా అక్కడికి వచ్చిన కట్టుకున్న సింగ్ శ్రీరాంపురపు మనుషులు సింగ శ్రీరాంపురం కూడా సింగ సింగ సింగపూర్ విలేజ్ కింద ఉన్నది. దాని కోసం కూడా అక్కడికి వచ్చి వందల మంది ఇక్కడ ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకు జరిగిన జరిగిన న్యాయం కూడా మా సింగపూర్ విలేజ్లో జరగలే. నాలుగు మూడు రోజులు పోయి పది రోజులు అయింది, పది రోజులు పోయి ఇరవై రోజులు అయింది. ఇవ్వరకు సింగరేణి ఇక్కడ అడ్డు చేసింది మాకేం లేదు చేస్తానది. ఈ ఈ వ్యవహారంలో సింగరేణి వస్తారు, ఆఫీస్ వాచ్మెన్ డిపార్ట్మెంట్ వచ్చి ఫోటోలు తీస్తారు, సింగరేణి డిప మన క్యాంపు క్యాంపు ఇన్ఛార్జీలు వచ్చి ఫోటోలు తీస్తారు. ఏమిటికి వీడియోలు తీస్తున్నారు, ఏమిటికి మమ్మల్ని మబ్బు పెడతారు, వాళ్ళు ఎక్కడ పంపిస్తాను అనేది మాకు కూడా మాకు మాకు జరిగేది మాకు అన్యాయం, వాళ్ళ కాదు. తప్పిపోయిన జీవోలు ఇప్పియాలి, తప్పిపోయిన జీవోలకు వాళ్ళ ప్లాటింగ్ ఇప్పియాలి. రెండు వేల పద్నాలుగు వరకు కడపేయాలి. ఇవాళ రెండు వేల ఇరవై ఒకటి వచ్చింది, పిల్లలు ఎదిగిండ్రు, పిల్లల పెళ్లిళ్ళైనాయి, వాళ్ళు ఎక్కడ ఉందన్నా కూడా స్థలం లేదు. వాళ్ళకు కూడా జీవోలు ఇప్పియాలి, వాళ్ళకు కూడా ప్లాటింగ్ ఇప్పియాలి, ఇండ ఇండ తప్పిపోయిన ఇండ కూడా డబ్బులు ఇవ్వాలి. అవ్వరక ఈ ఈ వ్యవస్థ ఆప.